హలో అండి, ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సింది వెయిట్ లాస్ కోసం అండి ఆయిల్. చూసారు కదా, ఒక్క స్పూన్ ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నప్పుడు కొంచెం పసుపు వేసానండి. ఒక్క స్పూను నెయ్యి వేసానండి, సరిపడంత సాల్టు. నెయ్యితో వండుకున్న బాగుంటుందండి. కొంచెం ఆయిల్ నెయ్యి కూడా వేసాము. ఒక టమాటా టమాటా ఉల్లిపాయ కూడా బాగా వేగిన తర్వాత పచ్చిమిరకాయలు వేసానండి. ఎందుకంటే ఇందులో కారం వేయకూడదు, వెయిట్ లాస్ కోసం అయితే కారం వాడకూడదండి, పచ్చిమిరకాయ కారమే వాడాలి. అందుకని పచ్చిమిరకాయలు వేసాము. ఇప్పుడు పన్నీర్ ముక్కలండి. ఒకసారి అది అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, డ్రైగానే ఉంటుందండి కొంచెం. అలాగే వెయిట్ లాస్ పౌడర్ అండి ఇది. ముందు వీడియోలో కూడా చెప్పాను, ఎవరికన్నా కావాలంటే కామెంట్స్ పెట్టమని. రెండు పౌడర్లు కూడా వెయిట్ లాస్ పౌడర్లు అండి ఇవి చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర వేసానండి. చపాతీలోకి బాగుంటుంది, బ్రౌన్ రైస్లోకి కూడా బాగుంటుంది అండి. ట్రై చేయండి అందరూ.